Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో జిల్లా ఆసుపత్రిలో వైద్యం యొక్క పనితీరు, సరైన వైద్య పరికరాలు లేక రోగుల జీవితాలతో ఆటలాడుకుంటున్న జిల్లా వైద్య బృందం. బీపీ, రక్త షుగర్ పరీక్షలు చేసే సరైన పని పరికరాలు లేకపోయినా చెడిపోయిన పరికరాలు పెట్టుకొని పనిచేస్తున్న పరికరాలుగా నటన చేస్తూ రోగులకు తప్పుడు రిపోర్ట్ సమాచారం ఇస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న నర్సులు. ఈ ఆసుపత్రిలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ సెక్యూరిటీ సిబ్బంది రోగులను వారి సహాయ సహకారాల సిబ్బంది చేత దెబ్బలు తినడం, మధ్యరాత్రుల్లో రోగులను బయటకు గెంటివేయడం, వైద్యులు నర్సు సిబ్బంది భయపెట్టడం ఇలాంటివి, అలాగే సరైన వైద్యం అందించక రోగులు ప్రాణాలు కోల్పోవడం ప్రతినిత్యం జరుగుతుంది. అలాగే రోగులకు మందులు ఇచ్చే వ్యక్తి మెడిసిన్ కోసం వచ్చిన పురుషులను స్త్రీలను భయంకరంగా బూతులు మాట్లాడుతూ అక్కడికి వచ్చిన వారిని భయపెడుతూ మెడిసిన్ ఇవ్వకుండా డోర్ క్లోజ్ చేస్తుంటాడు. ఇటు వైద్యులు సరైన సమయపాలన పాటించకుండా వారి సొంత క్లినిక్కు వెళ్ళిపోతూ ఇక్కడ రోగులను వారి సొంత క్లినిక్కు రిఫర్ చేసుకుంటూ వారి సొంత లావాదేవీలు చూసుకుంటూ జిల్లా ఆసుపత్రి రోగుల పట్ల వైద్య నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇటు సమస్యల సమాచారాన్ని ఎన్నిసార్లు జిల్లా ఆరోగ్య అధికారులకు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా నిర్లక్ష్య ధోరణిలో ఉంటున్నారు తప్ప ఎలాంటి చర్యలు తీసుకునే ఆనవాళ్ళు లేకపోలేదు. అలాగే ఈ ఆసుపత్రిలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నా పట్టించుకుని నాదుడే లేకపోలేదు. ఈ వైద్య ఆసుపత్రిలో కూడా రాజకీయ ప్రజాప్రతినిధులు పెత్తనమే చలామణి అవ్వాలి. ఇలా ఉంటే ఇక రోగులు వారి వ్యాధులను బాగు చేసుకున్నట్లే అని ఇక్కడ వచ్చిన రోగులు తమ బాధను వ్యక్తపరిచారు.
లేకుంటే కెమెరాదా ఇంకోటా ఇంకోటా నేను అడుగుతలేను, సెల్లుదా అని అడుగుతలేను.
మాన్యువల్ అవి సెల్స్
మీరు పేషెంట్లకి ఏది చెక్ చేస్తారో నాకు అదే చెక్ చేయండి అని అడుగుతున్నాను మేడం.
అంటే మేము మార్నింగ్ టైంలో పైన న్యూ మెడికల్ వార్డ్ నుంచే తెస్తాం సార్. దీంట్లో ఫ్లక్చుయేషన్స్ చూపిస్తుంది, అందువల్ల న్యూ సెల్స్లు ఉన్నాయి, మేము ఇవి వేసుకొని చేస్తాం.
సెల్స్లు ఉన్నాయా దానికి ఇప్పుడు? ఏ చేయండి మళ్ళీ నాకు.
ఇది ఫ్లక్చుయేషన్స్ చూపిస్తుంది సార్, ఫ్లక్చుయేషన్ చూపిస్తుంది.
ఏం మేడం మళ్ళీ ఎట్లా అట్లా మిషన్ పెట్టుకొని పేషెంట్లకు ట్రీట్మెంట్ ఎట్లా ఇస్తారు మీరు?
అంటే అందుకోసమే న్యూ మెడికల్ వార్డులో మాన్యువల్ ఉంది సార్, దాని నుంచి చూపిస్తాం.
అంటే వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి పేషెంట్ చూడాల్సిందే కదా, డాక్టర్ చెప్పాల్సిందే కదా.
అంటే ఫస్ట్ మేము చె అంటే వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత మేము చెక్ చేస్తాము. ఎవరికైతే ఎమర్జెన్సీ ఉందో వాళ్ళకి చెక్ చేసి మళ్ళీ పైన పంపిస్తాం. మళ్ళీ వాళ్ళ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము తెచ్చుకుంటాం.
అయితే ఎన్ని వార్డులకు కలిపి ఒకటి ఉంది
మేమైతే పైనుంచి తెచ్చుకుంటున్నాం సార్ ఇక్కడ.
పైన, ఇదే కదా పైన అంటే ఇంకా అప్ సైడ్ పైన ఇంకోటి పైన ఉందా?
అదే న్యూ మెడికల్ వార్డ్ పైన ఉంది సార్, అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటాం.
అయితే మీ దగ్గర అయితే సెల్లుదే పని చేయదు, పని చేయదాన్ని పెట్టుకొని పేషెంట్లకు చెక్ చేస్తారు మీరు.
సెల్లుదే మెయింటైన్ చేస్తాం. లేదు లేదు సార్, ఇది పని చేస్తుంది, కాకపోతే ఫ్లక్చుయేషన్స్ వస్తుంది, కరెక్ట్ వాల్యూస్ చూపించదు.
చేయండి మేడం, నాకు చేయండి. ఎందుకు వస్తుంది అది?
ఎన్ని రోజుల నుంచి పని చేస్తలేదు మేడం అది? ఎన్ని రోజుల నుంచి పని చేస్తలేవు?
త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అయిందా? మరి ఇప్పుడు ఎందుకు చెక్ చేస్తున్నావు లేనప్పుడు?
వస్తుంది ఒక అంటే ఎక్కువ మందికి చూస్తే రాదు.
మరి దీన్ని ఎందుకు ఇక్కడ పెట్టినారు? ఇది ఇది ఎందుకు పెట్టినారు ఇక్కడ?
ఎన్నిసార్లు
తీస్తున్నాను.
అబార్షన్ నీకు పిల్లలు ఉన్నారా?
ఇప్పుడు మీరు అది చెక్ చేస్తున్నారు, కరెక్ట్ రాకపోతే పేషెంట్లకు ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారు డాక్టర్స్? అది
బీపీ
మెడికల్ వాళ్ళ మీ దగ్గర లేదా?
మా దగ్గర సెల్ ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోయినా? ఛార్జింగ్ అయిపోయిన మిషన్లు పెట్టుకొని ఏం చేస్తారు? ఛార్జింగ్ అయిపోయిన మిషన్లు పెట్టుకొని మీరు పేషెంట్లకు ఏం చెక్ చేస్తారు?
అంటే ఇప్పుడు వైటల్స్ చెక్ చేసింటాం కదా సార్, అది అయిపోయి
వైటల్స్ చెక్ చేసినాం, అయిపోయింటది. కొత్త సెల్స్ తెస్తారు, లేదంటే ఛార్జింగ్
రోజుకో సెల్ మారుస్తారా?
సెల్స్ అన్న
ఛార్జింగ్
నైట్ వాడు వాడుకుంటారు కదా సార్ నైట్.
మారుస్తారు, ఛార్జింగ్ అన్న పెడతారు.
అవునమ్మా, నేను ఏమంటున్నా, నైట్ అయిపోతే పొద్దున్నకి అయిపోతుంది సెల్స్ అని అడుగుతున్నా నేను. అది
సెల్స్ అయిపోవు, ఛార్జింగ్.
ఛార్జింగ్ పెట్టినారా? మరి ఛార్జింగ్ పెట్టినది రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటే రెగ్యులర్గా ఛార్జింగ్ ఫుల్ అయితేనే ఉంటుంది అది. మీరు అయిపోయిందని చెప్తే మీరు ఎక్కడికి వెళ్ళి చేసి చెక్ చేస్తారు? బీపీ చెక్ చేయాలంటే ఇప్పుడు నాకు బీపీ చెక్ చేయాలి, నేను ఒక పేషెంట్ని, ఇప్పుడు నాకు అవసరం ఉంది అర్జెంట్ పేషెంట్.
మాకు అవసరం ఉంటే కింద నుంచి తెచ్చుకుంటాం సార్.
మేడం ఛార్జింగ్ ఎక్కడ పెట్టినారు మేడం?
నేను ఛార్జింగ్ పెట్టినా అనలేదు, ఛార్జింగ్ అయిపోతే పెట్టుకుంటాము అని చెప్పి.
ఛార్జింగ్ ఇది చూపిస్తలేదు మేడం, సెల్ చూపిస్తుంది ఇది బీపీ మిషన్.
ఛార్జింగ్ పెట్టినామని ఎందుకు అనలేదు మేము.
సెల్లు దానికి ఛార్జింగ్ దానికి తెలియదా మేడం మీకు డిఫరెన్స్ అంటున్నా నేను.
అది ఛార్జింగ్ ఉంటుంది, దానికి పిన్ ఉంటుంది.
ఇలా చూపిస్తాను మేడం, బీపీ మిషన్ తెస్తున్నా నేను, మీరు రాకుంటే నేను తీసుకొచ్చిద్దునా? సెల్ మేడం ఈ వాళ్ళు అసలు బీపీ మిషన్లే లేవా?
లేవు, అదే కదా బాధ మాకు. పేషెంట్లకు చెక్ చేయడానికి లేదు, తలకాయ నొప్పి ఉంది మాకు. రోజు రోజు తిట్లు తింటున్నాము. మరి మేము మానిటర్స్ లేక మేము చాలా వస్తున్నాం.
ఏం లేదు పిల్ల నువ్వు.
అక్క అంటే కదా అక్క.
అది ఛార్జింగ్ మిషన్ మేడం అది? మేడం గారు ఛార్జింగ్ మిషనా సెల్ మిషన్ అది?